నిజంగా చాలా సంతోషం. భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా మునిగిపోయే రోజు. మరి గతంలో విషయంలో ఇన్ని సంవత్సరాల కాలంలో ఎక్కడ ఇటువంటి జరగలే. ఒక పద్ధతి ప్రకారము అర్హులైనటువంటి అభ్యర్థులందరికీ ఉద్యోగాలు ఇవ్వడము, ఎలాంటి పైరవులు లేకుండా, మధ్యవర్తిత్వం లేకుండా, ఎంపీ లెటర్ రాలే, ఎమ్మెల్యే లెటర్ రాలే, పది లక్షలు, ఐదు లక్షలు పోస్టింగ్, ప్రమోషన్ అన్ని పైసలే. అలా ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారో వారికి తప్ప వాళ్ళ కుటుంబాలు తప్ప ఉండదు. కాబట్టి చాలా వాళ్ళ కుటుంబాలు అందరూ కూడా సంతోషపడుతున్నారు. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం చూస్తాం మనం, ముఖ్యమంత్రి నోటికి హద్దు ఉండదు, పద్దు ఉండదు. నోరు చేస్తే రేపు అసెంబ్లీలో డెబ్బై వేల ఉద్యోగాలు రేపే ఖాళీ ముఖ్యమంత్రి చెప్తున్నారు, రేపంటే ఆర్డర్ ఇచ్చేస్తారు, మొత్తం నూరు వచ్చే మాట. విశ్వాల్ కమిటీ ఇచ్చిన నివేదిక ఏమైంది? రెండు లక్షల ఉద్యోగాలు తను ఏమైంది? నీ ఇంట్లో మాత్రం ఐదు ఉద్యోగాలు ఉంటాయి. సిగ్గుండాలి రాష్ట్ర ముఖ్యమంత్రి. కనీసం నిన్న గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎనిమిది సంవత్సరాలు పెట్టిన నిన్న పెట్టినావు. పరీక్షలు కూడా నిర్వహించలేని చేతగాని స్థితిలో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇవాళ ఇన్ని వేల ఉద్యోగాలు ఎక్కడ చిన్న కంప్లైంట్, ఎక్కడైనా ఎక్కడ చిన్న ఆరోపణ, గ్రూప్ వన్ ఉద్యోగం పెడితే మొత్తం ఆరోపణలు వచ్చాయి. నువ్వు సాధించేదేంది? మొత్తం హిందువుల సెంటిమెంట్ నాశనం చేసినాడు. ఇవాళ పుస్తల తాడు దించినావు, కమ్మలు దించినావు, బొట్టు దించినావు, గాజులు దించినావు. నువ్వు సాధించింది అదే లాస్ట్ మిగిలింది. నోటిఫికేషన్ ఏకేకిస్తావు, దాన్ని ఏదో పొరపాటు చేస్తావు, మళ్ళీ కోర్టుకు నీ వాళ్ళని కోర్టు పంపుతావు, మళ్ళీ ఆపేస్తావు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా ఉద్యోగుల కోసం నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటే పాపం మట్టి వాళ్ళు. దేశ ప్రధానికి స్ఫూర్తి, దేశంలో ఏ విధంగా ఉద్యోగాలు ఇస్తున్నామో నిజంగా నువ్వు తెలంగాణ వారి వస్తే నీకు తెలంగాణ రక్తం ప్రవహిస్తే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండు. నోరు కాదు తాటి మట్టాన్ని నువ్వు భావించకుంటే ఇవాళ వెంటనే నియామకాలు జరపాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.